అలా చెప్పండి అన్న, అసలు ఇక్కడ ధర్నా దేని గురించి చేస్తున్నారు, అసలు ఎందుకు చేస్తున్నారు ఇక్కడ,
ఇది మేము ధర్నా అని రాలే బ్రదర్, రిప్రజెంటేషన్ ఇవ్వనీకి వచ్చి స్వామి మీద జరిగినటువంటి దాని మీద మేము రిప్రజెంటేషన్ ఇవ్వనీకి వచ్చి ధర్నా అని వాళ్ళు క్రియేట్ చేసిన కథ ఇది. మేము వచ్చింది ఒక పది మంది స్వాములను తీసుకొని మేము వచ్చినాం. వచ్చినాక రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి మేము లోపల పోతుంటే ఒక ఖైదీలాగా ఒక గుండాల్లాగా స్వాములను నూకేయడం జరుగుతుంది. నాకు అర్థమవుతుంది పోలీస్ వ్యవస్థ ఎవరి కోసం పని పనిచేస్తుందో అర్థమవుతుంది.
అసలు ఎందుకు రానియలేదు వాళ్ళు?
మాకు అదే అర్థమవుతలేదు. వాళ్ళకి ఎందుకు భయం అవుతుంది? రిప్రజెంటేషన్ ఇస్తే తప్పేంది అని అడుగుతున్నా. మేము రోడ్ల మీద కూర్చొని ధర్నా చేస్తున్నామా? రోడ్ల మీద కూర్చొని ధర్నా చేస్తున్నామా? లేకుంటే ఎవరికైనా ఇబ్బంది జరుగుతున్నా చేస్తున్నామా? మాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మా గుళ్ళ మీద దాడులు చూస్తే, మా పందుల మీద దాడులు, హిందువు మీద ఎటువంటి మా హిందువులు స్వేచ్ఛగా తిరగాలంటే భయం అవుతుంది, బొట్టు పెట్టుకొని తిరగాలంటే భయం అవుతుంది ఇలా సిచ్యువేషన్ చూస్తే. కానీ రేవంత్ రెడ్డి ఖబర్దార్, నేను చెప్తున్నా ఒకటే చెప్తున్నా, నువ్వు ఉండవు ఐదు సంవత్సరాలు మాకు తెలిసిపోయింది అది. ఉండని రోజులు చక్కగా ఉండు. మా హిందువుల జోలి కానీ, మా గుళ్ళ జోలి కానీ, మా మతం జోలికి వస్తే మాత్రం బాగుండదు.
అంటే మొత్తానికి ఏమంటారు అన్న, ముస్లిం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా అని అంటారా?
నువ్వు ముస్లింకే సపోర్ట్ చేసుకో, ఎవరికైనా సపోర్ట్ చేసుకో, మాకు బాధ లేదు. మా స్వాములు మానేస్తే నీకు వచ్చిన ప్రాబ్లం ఏంది? దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎందుకు వస్తున్నాయి? అదే రంజాన్ టైంలో సగం పూట మొత్తం వాళ్ళకి లీవ్ వేస్తారు. పోయి వీళ్ళు వీళ్ళు టోపీలు పెట్టుకొని అన్ని కూర్చొని వీళ్ళు షూటింగ్ చేసుకొని వస్తారు. మా నువ్వు నీకు ఇష్టం ఉంటే నువ్వు మాలే, మేము మొత్తం మూలము. మాకు ఇదంతా టార్చర్ అయింది. స్వాములు వేసే మాలలకు ప్రశాంతంగా చూస్తే కనుక స్వాములను చాలా మందికి దెబ్బలు తాకినాయి, రక్తం వస్తుంది. అవసరం ఏముంది అంటున్నాం మేము. మేమేమన్నా శాంతియుతంగా వస్తున్నామా? కట్టలు అవన్నీ తీసుకొని వస్తున్నామా? నాకు అర్థమవుతుంది. ఇంతమంది పోలీసు వాళ్ళు ఎందుకు ఇక్కడ అర్థమవుతుంది. పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. మీ భాష ఏం చెప్తున్నావు అది చేస్తున్నావు. కానీ ఫస్ట్ నువ్వు ఒక హిందూ అనేది మాత్రం మర్చిపోకు. మా హిందువులు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు చేతులు ముడుచుకుని కూర్చుంటే కేరళ జరిగిన పరిస్థితి, కాశ్మీర్లో జరిగిన పరిస్థితి, ఇప్పుడు జరుగుతున్న తమిళనాడు జరిగిన పరిస్థితి, బెంగాల్లో జరిగిన పరిస్థితి తెలంగాణ అతి తొందరలో జరగబోతుంది. నువ్వు పండుకుంటే కూర్చుంటే మాత్రం ఖచ్చితంగా హిందూ అనేవాడే లేకుండా అయిపోతాడు.